హాయ్ అండి, నమస్తే అందరికీ. Welcome to our channel Anu's eats and meets. ఈరోజు లంచ్లోకి చేపల పులుసు చేసేద్దాం అనుకుంటున్నానండి. నేను ఆల్రెడీ చేపల పులుసు వీడియో మన ఛానల్లో పెట్టానండి. అది వేరే ప్రాసెస్, ఇది వేరే ప్రాసెస్లో చేస్తున్నానండి. ఏ ప్రాసెస్లో చేసినా చేపల పులుసు చాలా బాగుంటుంది అనమాట. మీరు అది చూడలేని వాళ్ళు మన ఛానల్లోకి వెళ్ళి ఆ లింక్ ఓపెన్ చేయండి, అది కూడా చూడండి. ఈరోజు ఇది చేస్తున్నాను, ఇది కూడా చూడండి. ఎలా చేసినా మీకు ఏది ఈజీగా అనిపిస్తే ఆ ప్రాసెస్లో ట్రై చేయండి చేపల పులుసుని. దానికోసం నేను చేప ముక్కల్ని కడుక్కొని ఉప్పు కారం పెట్టి పక్కన పెట్టుకున్నాను. అలానే ఉల్లిపాయలు ఒక మీడియం సైజ్ 3 తీసుకున్నాను. అలానే 3 పచ్చిమిర్చి తీసుకున్నానండి. వాటికి చిన్నగా గంట పెట్టుకున్నాను. చేపల పులుసులు అలా వేసుకుంటే బాగుంటుంది అనమాట. అలానే కొంచెం కరివేపాకు కట్ చేసి వేసుకున్నాను. ఒక 3 మీడియం సైజ్ టమాటాస్ తీసుకొని కట్ చేసి వేసుకున్నానండి మిక్సీ జార్లో పేస్ట్ కోసం. అలానే ఒక వెల్లుల్లి, కొంచెం ధనియాలు, కొంచెం మెంతులు, అలానే కొంచెం జీలకర్ర అండి. ఇవన్నీ కలిపి మనం పేస్ట్ చేసేసుకుందాం, మిక్సీ పట్టుకుందామండి. ఈ పేస్ట్ చేపల పులుసులోకి బాగుంటుందండి. ఇంకేం మసాలాలు అవసరం లేదు, ఈ ఒక్క పేస్ట్ సరిపోద్ది. ఇదిగోండి పేస్ట్ చేసేసుకున్నాం కదా, ఇది పక్కన పెట్టుకుందాం. ఇంకా మనం చేపల పులుసు ప్రిపేర్ చేసేసుకుందాం. నేను దానికోసం ఒక కళాయి తీసుకున్నానండి. కళాయిని స్టవ్ మీద పెట్టుకున్నాను, ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ హీట్ అవగానే మనం ఆల్రెడీ ఫ్రై చేసి పెట్టుకున్న ఆనియన్స్ అన్నీ అందులో వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. మన ఆయిల్ హీట్ అయిపోయింది. ఇంకా మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని వేసేసుకుందాం. మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకును వేసేసుకున్నామండి. వీటిని ఫ్రై చేద్దాం. ఒక 2 మినిట్స్ సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకుందామండి. బాగా ఫ్రై అవుతాయి, గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుంటే బాగుంటుంది అనమాట. ఏ నాన్ వెజ్ కర్రీకైనా ఆనియన్స్ అలా ఫ్రై అయితేనే బాగుంటుంది. ఇదిగోండి మనం ఫ్రై అయిపోయాయి కదా. ఇప్పుడు మనం ఆల్రెడీ పేస్ట్ చేసి పెట్టుకున్న టమాటా ప్యూరీని ఇందులో వేసేసుకుందామండి. ఇది మనకి పచ్చివాసన పోయే వరకు మనం ఫ్రై చేసుకుందాం. దీన్ని కూడా ఒక 2 are 3 minutes సిమ్లో పెట్టుకొని వేగనిద్దామండి. పచ్చివాసన పోతేనే మన ఈ టమాటా ప్యూరీ స్మెల్ బాగా వస్తుంది అనమాట, టేస్ట్ బాగుంటుంది. ఇదిగోండి ఫ్రై అయిపోయింది మన టమాటా. ఇప్పుడు మనం ఆల్రెడీ ఉప్పు కారం పెట్టుకున్న చేప ముక్కల్ని ఇందులో వేసుకుందామండి. ఇలా టమాటా ప్యూరీలో వేసుకుంటే బాగా ఎగుతాయి అన్నమాట చేప ముక్కలు, టేస్ట్ బాగుంటుంది. ఆల్రెడీ నేను 15 మినిట్స్ ముందు చింతపండుని నానబెట్టుకున్నానండి. నానబెట్టుకొని రసం తీసుకున్నాను, వాటిని చేప ముక్కల్లో వేసుకున్నానండి. నేను ఇలాగా చేప ముక్కల్ని ప్యూరీలో వేసుకున్నాను కదా, అది మళ్ళీ టర్న్ చేసుకున్నాను, చాలా బాగుంటుందండి అలాగా. ఇదిగోండి వాటర్ వేసేసుకున్నాను. మనకి పులుపు, ఉప్పు, కారం ఏమైనా సరిపోతే ఈ టైంలో వేసుకుంటే సరిపోద్దండి. నాకు అన్నీ సరిపోయాయి అన్నమాట. ఇంకా వాటర్ వేసుకున్నాను. ఇంక ఇది దగ్గరికి అయ్యే వరకు మరిగించుకోవడమేనండి. సిమ్లో పెట్టుకొని ఒక 10 మినిట్స్ మరిగించుకుంటే సరిపోద్ది.
బాయిల్ అవ్వాలండి. దగ్గరికి అయ్యేవరకు దగ్గరికి అయిపోయిన మన చేపల పులుసు రెడీ అయిపోయినట్టే. చాలామంది కొంచెం పలచగా దించుకుంటారు, అలా అయినా ఎలా నచ్చితే అలా దించుకోవచ్చు అండి. మాకు ఎప్పుడైనా చేపల పులుసు కొంచెం థిక్గా ఉంటేనే ఇష్టం అన్నమాట. ఫైనల్గా కొత్తిమీర వేసేసుకొని ఇంక మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. ఈ ప్రాసెస్లో మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది చేపల పులుసు. ఇదిగోండి, ఇంకా మసాలాలు ఏం అవసరం లేదండి. మనం మిక్సీలో టమాటాలు, ధనియాలు, జీలకర్ర, మెంతులు వేసుకున్నాం కదా, అది ఒక్కటి సరిపోద్దండి, ఇంకేం మసాలాలు అవసరం లేదు. అలా పేస్ట్ చేసుకొని ఇలా చేపల పులుసు ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. Thank you for watching అండి. Please subscribe to my channel, please support చేయండి.